కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన ఒంగోలులో అక్టోబర్ మూడున ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, Guntur road, Ongole.
ఇవాల్టి వీడియోలో జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా ఉండేటువంటి మన ఈ లెగ్ జాయింట్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఈ మసాలాన్ని వేసుకున్నాం కదండి, చక్కగా ఈ చికెన్కి పట్టే విధంగా చేత్తో కలుపుకోవాలండి. చూడండి, చక్కగా ఈ మసాలా అంతా కూడా థిక్గా అయ్యింది కదా. బాగా వన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టంగానే చక్కగా లెగ్ పీసెస్ అన్నిటికి బాగా పట్టింది. ఇప్పుడు మనం పెనంలో ఆయిల్ వేసుకున్నానండి. ఈ పెనంలో ఆయిల్ వేసుకుని బాగా హీట్ అవుతుంది. ఇప్పుడు ఇదే టైంలో మనం ఈ లెగ్ పీసెస్ని దీంట్లోకి వేసేసుకుందాం. ఇది కూడా మనకి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు చక్కగా అలాగా ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలి. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా ఉండేటువంటి మన ఈ లెగ్ జాయింట్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చికెన్ లెగ్ జాయింట్స్ చేసుకుంటకు కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను నాలుగు లెగ్ జాయింట్స్ అన్నది తీసుకున్నానండి. ఇలాగా ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఇది ఒక కప్ కార్న్ఫ్లోర్, అరకప్పు పెరుగు, మూడు స్పూన్ల శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ నేను హోమ్ మేడ్ మసాలా పౌడర్ దీనికోసం ప్రిపేర్ చేసుకున్నానండి. ఆ హోమ్ మేడ్ మసాలా పౌడర్ అనేది మన ఛానల్లో వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. రెండు స్పూన్ల హోమ్ మేడ్ మసాలా పౌడర్ తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల కారం తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ కసూరి మేతి, ఒక స్పూన్ పసుపు, half teaspoon white pepper powder, two teaspoons dhania powder, అలాగే half teaspoon black pepper powder తీసుకున్నానండి. రుచికి తగినంతగా సాల్ట్. ఇప్పుడు లెగ్ జాయింట్స్ ఇలాగా మనకి నాట్లు పెట్టుకోవాలి. మనం మసాలా అన్నది పట్టిస్తాం కదా, మసాలా పట్టించినప్పుడు ఏంటంటే లోపలికి వెళ్ళి మంచిగా చక్కగా ఊరాలి కాబట్టి ఒక నాలుగు నాట్లు అన్నది మనం జాయింట్స్కి పెట్టుకుంటే మసాలా అన్నది బాగా వెళ్తుంది అనమాట. మీరు కావాలంటే చికెన్ షాప్ వాడితో కూడా ఒకసారి కొంచెం నాట్లు పెట్టమంటే నాట్లు ఇలా పెట్టేస్తారు వాళ్ళే. ఇక్కడ నేను నాట్లు పెట్టించకుండానే తీసుకున్నాను. చూడండి, ఇలా నాట్లు పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇక్కడ నేను లెగ్ జాయింట్స్ అన్నిటికీ కూడా ఇలా చక్కగా నాట్లు పెట్టుకున్నాను. అన్నిటికీ ఇలా నాట్లు పెట్టుకుని శుభ్రంగా నాలుగు సార్లు చక్కగా కడుక్కోవాలి. కడుక్కుని ఇలా పక్కన పెట్టుకోవాలి. కడుక్కునేటప్పుడు సాల్ట్ వాటర్ వేసుకుని కడుక్కోండి. సాల్ట్ వాటర్ వేసుకుని కడుక్కుని ఒక ఐదు నిమిషాలు నానబెడితే ఇలా లెగ్ జాయింట్స్ అన్నీ కూడా సాఫ్ట్గా జ్యూసీగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి మసాలాలన్నీ వేసుకుందాం. నేను ముందుగా ఇక్కడ రెండు స్పూన్ల గరం మసాలా పౌడర్, అలాగే రెండు స్పూన్ల కారాన్ని, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి, రెండు టీ స్పూన్ల ధనియా పౌడర్, అర tea spoon white pepper powder, అలాగే ఒక టీ స్పూన్ పసుపు, అలాగే కసూరి మేతి వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఇదే టైంలో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ నాలుగు టీ స్పూన్లు వేసుకున్నానండి నేను బేసన్ పౌడర్ని. ఇక్కడ నేను మూడు టీ స్పూన్లు మాత్రమే వేస్తున్నాను, ఒక టీ స్పూన్ పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను కదండి. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు కార్న్ఫ్లోర్ మాత్రమే వేసుకోవాలి, ఇంకొక అరకప్పు పక్కన పెట్టుకుందాం. ఇది మనకి కన్సిస్టెన్సీని బట్టి చూసుకుని వేసుకోవాలి. కొంచెం పెరుగు, పెరుగు కూడా అంతేనండి, కొంచెం కొంచెంగా వేసుకుని చక్కగా కలుపుకుని అప్పుడు కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకోండి, లేదు అంటే కనుక నిమ్మరసం పిండుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను pinch of red food colour అన్నది వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి కంప్లీట్గా, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు ఈ మసాలా అన్నీ వేసుకున్నాం కదండి, చక్కగా ఈ చికెన్కి పట్టే విధంగా చేత్తో కలుపుకోవాలండి. లెగ్ పీసెస్ని చక్కగా ఇలాగా కలుపుతూ మసాలా అంతా పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ముందు మసాలా ప్రిపేర్ చేసుకుని ఆ తర్వాత జాయింట్స్కి కూడా పట్టించవచ్చు, లేదు అంటే ఇలా నాకులా డైరెక్ట్గా కూడా చేసేసేయచ్చు. అంటే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు అనుకోండి, ఇలా జాయింట్స్ పక్కన పెట్టేసేసి మసాలా ఫస్ట్ జ్యూసీగా ప్రిపేర్ చేసుకుని ఆ తర్వాత లెగ్ జాయింట్స్ వేసి లెగ్ జాయింట్స్కి పట్టించండి. ఏదైనా ఇప్పుడు మసాలా పకోడా వేసినా లేకపోతే ఇలాగ లెగ్ జాయింట్స్ చేసుకున్నా సరే చేత్తో మనం దాన్ని మసాలా పట్టిస్తేనే బాగుంటుందండి, బాగా ఊరుతుంది ఇలా కలుపుకుంటే. చూసారు కదండి. ఇప్పుడు నేను కొంచెం పెరుగు వేస్తున్నాను. కొంచెం పెరుగు వేసుకుని ఇంకొంచెం సేపు ఇలాగా కలుపుకోవాలి. ఇదే టైంలో కొంచెం కార్న్ఫ్లోర్. ఈ లెగ్ జాయింట్స్ అంతా కూడా మనం చేసుకున్న మ్యారినేషన్లోనే ఉంటుందండి. మ్యారినేషన్ కరెక్ట్గా మనం చేసుకుంటే కనుక చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ మసాలా చేసే విధానంలోనే ఉంటుంది. కరెక్ట్ కొలతలతో చక్కగా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్. ఏది ఎక్కువ తక్కువ అయినా సరే మనం నోట్లో పెట్టుకుంటే అంత రుచి ఉండదు. అలాగే ఇది కలిపేసిన తర్వాత కూడా ఈ మసాలాలన్నిటిలో కూడా ఈ జాయింట్స్ చక్కగా ఫ్రిజర్లో పెట్టుకుని ఒక గంట సేపు వదిలేసేయాలండి, బాగా ఊరాలి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా మసాలా. ఈ మసాలాని ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు, పులుపు, కారం, మసాలా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో చూసుకోండి. నాకు ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది పడుతుంది, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కొంచెం వెనిగర్ వేసుకుందాం.
వెనిగర్, సాల్ట్ వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు చక్కగా ఈ మసాలాని కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మసాలా అంతటిని చక్కగా మాంసానికి మన ఈ లెగ్ జాయింట్స్కి పట్టుకునే విధంగా కలుపుకోవాలన్నమాట. కొంచెం ఈ థిక్ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలి. ఇప్పుడు పులుపు, సాల్ట్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి మసాలా. ఇప్పుడు దీన్ని మనం ఒక గంట సేపు ఫ్రిజర్లో మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. అప్పుడే చక్కగా మసాలా అంతా ఇంకా బాగా ఊరి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు మనం ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. చూడండి, చక్కగా ఈ మసాలా అంతా కూడా థిక్గా అయ్యింది కదా. బాగా వన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టంగానే చక్కగా లెగ్ పీసెస్ అన్నిటికి బాగా పట్టింది. ఇప్పుడు మనం పెనంలో ఆయిల్ వేసుకున్నానండి. ఈ పెనంలో ఆయిల్ వేసుకుని బాగా హీట్ అవుతుంది. ఇప్పుడు ఇదే టైంలో మనం ఈ లెగ్ పీసెస్ని దీంట్లోకి వేసేసుకుందాం. మీరు లెగ్ పీసెస్ వేయించేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి కడాయిలోని. కడాయిలో ఆయిల్ ఎక్కువ వేసుకుని వేయించుకుంటే కింద నది కూడాని పట్టుకుని మాడిపోకుండా చక్కగా పైకి తేలుతూ మనకి లెగ్ పీసెస్ అన్నీ కూడా చక్కగా ఉడకాలన్నమాట. అదే ఆయిల్ తక్కువ వేసామనుకోండి, బేస్కి కిందకి వెళ్ళిపోయి అంటుకుపోతుంది. అలా అంటుకుపోకుండా ఆయిల్ అన్నది ఎక్కువ వేసుకుని తేలే విధంగా చక్కగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వరకు ఆయిల్ మరగడానికి హై ఫ్లేమ్లో అన్నది పెట్టాను. ఇప్పుడు లెగ్ జాయింట్స్ వేసిన తర్వాత కొంచెం మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వేయించుకోవాలి. లోపలికి బాగా కుక్ అవ్వడానికి టైం పడుతుందండి. ఈ మసాలా పై మసాలా త్వరగా వేగిపోతుంది, కానీ లోపల ఉన్న చికెన్ కూడా బాగా జ్యూసీగా వేగాలి కదా. అలా వేగాలంటే కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎక్కువ టైం అనేది మనం వేయించుకోవాలన్నమాట. ఎక్కువ టైం అంటే ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఖచ్చితంగా ఈ రెండు లెగ్ జాయింట్స్కి పడుతుంది. మీ దగ్గర మూకుడు పెద్దది ఉందనుకోండి, నాలుగు ఒకేసారి వేసేసేయచ్చు. చూడండి, ఇలాగా మెల్లగా టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ లెగ్ జాయింట్స్ అనేవి ఆయిల్లో చక్కగా డీప్ ఫ్రై అయినాయి కదా. ఇలా నాకు డీప్ ఫ్రై అవడానికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పదిహేను నిమిషాల సమయం పట్టిందండి. చూడండి, మసాలా అంతా చక్కగా లెగ్ జాయింట్స్ పట్టి చక్కగా బాగా లోపలికి కుక్ అయింది కదా. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. లెగ్ జాయింట్స్ చేసేటప్పుడు ఎక్కువగా మనం కార్న్ఫ్లోర్ అనేది వేసుకోకూడదండి. తగు మాత్రం కార్న్ఫ్లోర్ మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ కార్న్ఫ్లోర్ వేసుకుంటే ఏంటంటే సాగుతుంది అనమాట. సో తగు మాత్రం వేసుకుంటేనే బాగుంటుంది. అలా మనకి పీస్ కనిపిస్తూనే ఉండాలి. మసాలా అన్నది పైకి జస్ట్ అలా పట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుని మిగిలిన రెండు కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. చూడండి, మిగిలిన రెండు వాటిని కూడా చక్కగా ఇలా ఆయిల్లో వేసేసుకుంటున్నాను.
జాయింట్స్ వేయంగానే ఎప్పుడైనా సరే ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాతే మనం గరిటతో పక్కకి తిప్పాలన్నమాట. లేదు అంటే కనుక మసాలా అంతా ఊడిపోతుంది. ఇక్కడ కొంచెం ఆయిల్ అన్నది పైకి పీల్చుకోవడం లేదు కాబట్టి నేను ఈ ఆయిల్ అనేది పైకి వేస్తున్నాను ఇలా. అంటే మూకుడు చిన్నగా ఉంది, ఈ పీసెస్ అన్నవి లెగ్ జాయింట్స్ అనేవి పెద్దగా ఉన్నాయి కదా, అందుకోసమని కొంచెం పైకి ఆయిల్ ఇలా చిమ్మితే పైన కూడా వేగుతుంది. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కిందన అలా జస్ట్ కదిపితే సరిపోతుంది. అంటే అలా స్టిక్ అయిపోకుండా కిందన బేస్కి అలా అంటుకుపోకుండా జస్ట్ కొంచెం అలా కదిపామనుకోండి బాగా వేగుతుంది అనమాట. ఇది కూడా మనకి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు చక్కగా అలాగా ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం ఈ లెగ్ జాయింట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. మనకి రోడ్ సైడ్ అనేది లెగ్ జాయింట్స్ బాగా దొరుకుతాయి కదా, కబాబ్స్ అలాగే చికెన్ టిక్కాస్ ఇలా దొరుకుతూ ఉంటాయి కదా, అక్కడే మనకి లెగ్ జాయింట్స్ అనేది కూడా బాగా దొరుకుతూ ఉంటాయి. అలా రోడ్ సైడ్ మనం తీసుకునే ఫుడ్ కంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్దీ కాబట్టి దీన్ని మనం మైనస్ సాస్తో కానీ లేదు అంటే కనుక గ్రీన్ చట్నీతో కానీ అలాగే బగారా రైస్తో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఈ రెసిపీని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.